ఓం కాళీ శక్తి జ్యోతిష్యాలయం సికింద్రాబాద్ కోయ పూజారి లక్ష్మణరాజు గురూజీ నరదిష్టి వాస్తు దోషం నాగదోషం గ్రహ దోషాలకు ఇంకా ఎటువంటి వాటికైనా శాంతి పూజలు చేయబడును ఇంకా ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా అంజనం వేసి చూసి చెప్పబడును లక్ష్మణరాజు గురూజీ చెప్పింది చెప్పినట్టుగా జరిగింది మా అడ్రస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఆల్ఫా హోటల్ ప్రక్కన సికింద్రాబాద్ శ్రే మహాగణాధిపతి నమ శ్రే మహా సరస్వతమ్యో నమ హరి ఓం వత్రం కే శృణయామ దేవాత్రం పశ్యమాఖ్యపరిచిత్రింగే తుష్టవాగం వ్యసేమ దేవం యదాయ స్వస్తినింద్రో అవృతశ్రవాతి నపోషా విశ్వేదా స్వస్తి నర్త్యోరిష్టమి స్వస్తి నో బృహస్పతిదా శ్రే మహాగణాధిపతి నమో నమా ద్వాదశ రాసులు అందరికీ కూడా పదహారవ తారీఖు నుంచి గురుడు రవి బుధుడు ఈ ముగ్గురు ఒకే స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటి అనర్ధాలు ఏమిటి వచ్చేటువంటి లాభాలు ఏమిటి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారా ఆకస్మికమైనటువంటి ధనం ప్రాప్తిస్తుందా లేకపోతే ఏదన్నా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నాయా అనేటువంటిది జులై పదహారవ తారీఖు వరకు కూడా ఈ గ్రహకూటములో గురుడు రవి బుధుడు కలయిక వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి దాని నుంచి తప్పించుకునేటువంటి పరిష్కారాలు ఏమిటి ఏ విధంగా మన గ్రహ సంచాలను అనుసరించి మనం ఆర్థికంగా ఆరోగ్యంగా నిలబడాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు వివరించిన విధానంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా మేధా సంపత్తిని జోడించుకుని యథాశక్తానుసారం చెప్పడం జరుగుతోంది ఇందులో ప్రతి రాశి వారికి కూడా ఇలాగే జరగాలి అనేటువంటి నియమము డెబ్భై ఎనిమిది శాతం వరకు జరుగుతుంది మిగిలినటువంటిది కర్మ సిద్ధాంతం అనుసరించి తదనంతరము మీ యొక్క నిత్యక్రతువులు అనుసరించి ఆధారపడుతూ ఉంటాయి కాబట్టి ఈ ప్రామాణికాలన్నీ కూడాను వ్యక్తిగతమైనటువంటి జాతక పర్యంతంలో కాకుండా మీ రాశి అనుకూలంతో మాత్రమే తెలియజేయడం జరుగుతుంది ఇందులో ఉన్నటువంటి ఫలితాలను ఆచరించుకుని ఆ యొక్క విధానాలని మీరు అవలంబించి పార్వతీ పరమేశ్వరుల కడాక్షం కలిగి ప్రతి రాశి వారు కూడా ఆర్థికంగా నిలబడ్డం ఆరోగ్యపరంగా చక్కగా పరిస్థితులు చక్కదిద్దుకోవడం అదేవిధంగా మీ కోరికలు తీర్చుకోవడానికి మహత్తవకాశం కలుగుతూ ఉంటుంది కాబట్టి జూన్ పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూలై పదహారు వరకు కూడా గురుడు రవి బుధ కలయికల వల్ల జరిగేటువంటి మార్పుల్ని మీ ముందు తెలియజేయడానికి జరగడం మీ ముందు తెలియజేయడం జరుగుతోంది కావున ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి పరమేశ్వరార్పితమస్తు కుంభరాశి వారికి కుంభరాశి వారికి నెల పదహారో తారీఖు నుంచి గురుడు రవి బుధుడు ఏకస్తత్వంతో అందలి చంద్రుణ్ణి రాహుని స్వక్షత్రంలో చూస్తూ ఉండడం వల్ల ఈ కుంభరాశి వారికి మిశ్రమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి అంటే ఇది ఇతను చేయగలడా లేడా అనేటువంటి అనుమానంతో మీకు ఒక కార్యక్రమాన్ని చెప్పడం ఆ కార్యక్రమాన్ని చుట్ట చివరి వరకు తీసుకువెళ్లడం అనేటువంటి జరుగుతుంది కానీ చివరికి వచ్చేసరికి విసుగు అనేటువంటిది ఏర్పడడం వల్ల వదిలేయాలా ఇది దీని ఇంకా కంటిన్యూ చేయాలా అనేటువంటి సందిగ్ధంతో నడుస్తూ ఉంటారు పదహారో తారీఖు వరకు కూడా రాజకీయంలో ఎవరైతే ఉంటారో మీ స్థితి అనేటువంటిది మారుతుంది మీకు గౌరవం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది ఈ యొక్క రాశి వారు కుంభరాశి వారు విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ యొక్క భుజానికి సంబంధించి కానీ లేదా తొడకండరాలకు సంబంధించిన కానీ ఇబ్బందులు కలగడం అంటే పరిగెత్తినప్పుడు పట్టేయడం కానీ లేకపోతే అందరి ఏదన్నా వ్యాధులు కానీ ఏర్పడేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది కుంభరాశి వారికి అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశి వారు చాలా అనూహ్యమైనటువంటి మార్పులు అనేటువంటిది జూలై నాలుగవ తారీఖు నుంచి పదహారు మధ్యలో మార్పు జరుగుతుంది అంటే ఒక స్థానం నుంచి మరో స్థానానికి వెళ్ళడం ఇది మనకి ఇంకా కలిసి రావట్లేదు కదా మనం వేరే స్థానం మారడం అనే దృఢమైన నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు బంగారు ఆభరణాలు కొనుగోలు చేసుకోవడం కార్యక్రమాలలో మీరు ఆనందంగా పాల్గొడం మీకు ఆ పట్టాల చెప్పడం వల్ల ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే సినీ రంగాల్లో కానీ సాంఘిక సాహిత్యాల్లో ఉంటారో మీకు అంత ఆశాజనకంగా కనబడదు ఇంతకుముందు ఏదైతే శ్రమ చేశారో అదే శ్రమని మీరు నడుపుకుంటూ ఉండాలి అంతేకాకుండా ఈ కుంభరాశి వారు పదహారో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు తీసుకునేటువంటి నిర్ణయం కొంచెం కఠినతరంగా ఉంటుంది ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి రవి గురుడు బుధుడు ఏకస్థంతో రాహుని ఇబ్బందిదాయకంగా చూస్తూ ఉండడం వల్ల మీరు తీసుకునే నిర్ణయాలు తప్పిదమయ్యేటువంటి అవకాశాలు కలుగుతాయి అంచనాలు తారుమారయ్యేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి అయితే ఈ రాశిలో ఉన్నటువంటి ఆడివారు పుత్రికా సంతానానికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది వివాహాన్ని కోసం చూస్తున్న వాళ్ళకి వివాహం అయ్యేటువంటి అవకాశం లేదు అంతేకాకుండా విదేశాలకు వెళ్ళేటువంటి వారికి జూలై నాలుగవ తారీఖు నుంచి వివాహం విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది అంతేకాకుండా మీ యొక్క మానసికమైన స్థైర్యాన్ని మీ మనసుని మీరు కంట్రోల్ చేసుకోవడానికి ప్రతినిత్యము కూడా చంద్రారాధన చేయడము సాయం సంజయ్ వేళ చంద్రుడికి అభిముఖంగా మీ ఇంట తులసి కొట్టేందు చక్కగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది అంతేకాకుండా ప్రతినిత్యము పదహారో తారీఖు నుంచి వచ్చే నెల పదహారో తారీఖు వరకు కూడా ప్రతినిత్యము విభూతి ధారణ చేయడం అనేటువంటి కుంభరాశి వారికి అత్యంత మంచి ఫలితాలను ఏర్పడుతూ ఉంటాయి మీరు తీసుకునేటువంటి నిర్ణయం స్థిరత్వంగా ఉండాలి అంటే కనుక ప్రతి ఆదివారం రోజున సూర్యాస్తకం చదవడం చాలా మంచి ఫలితాలను ఆచరించుకుంటూ ఉంటుంది అంతేకాకుండా ఈ కుంభరాశి వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉండడం వల్ల అంటే మానసికమైన ఇబ్బందులు కలగడం వల్ల మీ ఆలోచన మారుతూ ఉండడం వల్ల రవి బుధుడు ఇరువురు కూడా మిమ్మల్ని తరంలో ఇబ్బంది పెట్టడానికి తీసుకునే నిర్ణయాలు మార్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మీ యొక్క స్థితిని మార్చుకోవాలంటే నిత్యము ఈశ్వర ఆరాధన అనేటువంటిదే ముఖ్యం అన్నమాట కాబట్టి కుంభరాశిలో వారు ఎవరైతే ఆడవారు ఉంటారో మీరు కార్య శుభ కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఆనందంలో మాత్రం మాట ఎవరికి ఇవ్వద్దు ఇచ్చి మీరు అభాసు పాలు అయ్యేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతూ ఉంటుంది కావున కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి రవి గురుడు బుధుడు కల యుక్తంతో నీచ ఉచ్చ మూల త్రికోణంలో గ్రహస్థితులను సంచరించడం వల్ల జరిగేటువంటి మార్పులు జరిగేటువంటి పరిస్థితులు మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు జరుగుతున్నటువంటి ఇబ్బందులకి పరిష్కారాలు మాత్రం మీకు తెలియజేయడం జరిగింది ఇది వ్యక్తిగతమైనటువంటి వ్యవస్థలోకి తీసుకోరాదు కొంతమందికి తమ జనన సమయము తిథి వార యుక్తాలు తెలుస్తాయి అంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసిన వారు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించే జరుగుతాయి తెలియనటువంటి వారు లేదా పేరు పెట్టినప్పుడు వచ్చేటువంటి నక్షత్రపరంగా వారికి ప్రతి నెల నెలా కూడా అంటే మాస రాశి ఫలాలు అనేటువంటివి విడిగా ఇవ్వడం జరుగుతుంది ఆ మాస రాశి ఫలాల్ని పైగా మాసంలో గ్రహాలు సంచరించడం అనేటువంటి మార్పులు చెందేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుని దీన్ని మీ యొక్క జాతకానికి అవలంబించుకోవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది మంగళం మహత్తం